హాయ్ అండి, welcome to our channel. This is Rama. Welcome to Mee Rama Vlogs. ఈరోజు అయితే మనం కరోల్ బాగ్ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఈ కరోల్ బాగ్ మార్కెట్లో ఏమేమి దొరుకుతాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇవంతా కూడా కరోల్ బాగ్ సెంటర్ అన్నమాట. ఇదంతా 4 రోడ్ల జంక్షన్. ఇది కూడా అటు ఇటు కూడా అన్ని మార్కెట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ అంత చీప్ అండ్ బెస్ట్ అయితే నేనైతే చెప్పలేను, కానీ మనం బేరమాడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అయితే మీకైతే చూపించేస్తాను, ఓకేనా? మరి మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే మార్కెట్ అంతా మీకైతే ఒకసారి చూపించేస్తాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇవన్నీ suit cases, best and prices అని నేనైతే అందండి. ఇక్కడ కొంచెం మనం బేరమాడ తీసుకోవాలి. పిల్లోస్, అలాగే ఇటు పక్కకు వస్తే డాల్స్, ఇవన్నీ షూస్ అండి. No thank you, no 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 thank you, thank you. ఇవన్నీ hand bags. How much భయ్యా? 250. Okay, big big one same rate. Okay, అది చిన్నది 250 అంటండి, ఇది కూడా 250 అని అంట. చెప్పాను కదా, ఇక్కడ కొంచెం మనం బేరమాడ తీసుకోవాలి. ఈ కర్రల మార్కెట్లో మనం కొంచెం బేరమాడే తీసుకోవాలన్నమాట. ఇవన్నీ సూట్ కేసెస్.
इसका ब्लैक
ఓకే, ఇవన్నీ సూట్ కేసెస్. అటు సైడ్ అన్ని బ్యాగ్స్ అండి.
जी ये रहा।
How much భయ్యా బిగ్ వన్?
That one 1500, 1500, 1500, 1500 ma'am.
1500. పెద్ద సూట్ కేసు అయితే 1500 అంటండి. స్మాల్ వన్
सब अलग अलग रेंज के हैं, वो 2000 के हैं, ये 1200 के हैं, सब अलग अलग।
ఇది 1200 అట ఈ చిన్నది. Travelling bags. Okay, thank you. My YouTube number. ఇవన్నీ బ్యాగ్స్ అండి. అలానే ఇక్కడ ఇవన్నీ కూడా హ్యాండ్ పర్సెస్ అండి.
हाँ बोल। हाँ जा, हाँ जी ले लो 100 रुपये है। अच्छा जा फटाफट हो गया।
ఓకే, హ్యాండ్ పర్సెస్ అండి ఇవి, బాగున్నాయి. How much భయ్యా?
अभी तो जा रहा है फिर रुक गया। तू जा ना, मैं यही हूँ। हाँ जी 200 रुपये एक ही रेट है। हाँ अभी आ रहा है, देख लो।
ఓకే,
हाँ ले लो, तो पैक कर देता हूँ।
ఇక్కడ అలాగే టీ షర్ట్స్, కిడ్స్ ఐటమ్స్ అండి ఇవన్నీను, పిల్లలవి, చిన్న పిల్లలవి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడైతే జీన్స్ ప్యాంట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మ్యారేజ్ సంబంధించిన సూట్స్ అండి ఇవన్నీను ఈ షాప్లో. ఇలా ఇక్కడ చూస్తే ఇవన్నీ స్లిప్పర్స్ అండి. ఇక్కడ అన్నీ కూడా 200కే అయితే అవైలబుల్గా అయితే దొరుకుతాయి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్. అలాగే ఇక్కడ చూస్తే కనుక ఇవన్నీ డ్రెస్సెస్ అండి.
ఇక్కడ ఇవన్నీ డాల్స్ అండి. How much భయ్యా doll? 100 one piece. Okay, 100 అంటండి ఇది, ఓన్లీ 100 అంట. మనకైతే కొంచెం 250 అలా ఉంటుంది. చిలక, ప్యారెట్,
ये हाथी, ये ऊँट दिखा देना, मछली मछली दिखा दे।
Dolls only 100. Big big one. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు సంబంధించినవి అండి షూస్. అలాగే ఇక్కడ చూస్తే ఇవన్నీ ఫ్లాస్కోలు, గ్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ. నేను టిఫిన్ బాక్సెస్, ఫ్లాస్కోలు అవి ఉన్నాయి ఇక్కడ.
तरीके में रखेंगे तो ग्राहक अपने आप लेके जाएगा। चीज़ अच्छी दूंगा।
Thank you. ఇక్కడ స్వెటర్స్ అండి ఇవన్నీ. నేను
देखिए देखिए।
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి బొమ్మలండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను, మీకు చూసారో లేదో, డాల్స్వి ఢిల్లీ నుంచి తీసుకొచ్చాను అన్నాను కదా. అప్పుడైతే ఓన్లీ 70 రూపీస్ అండి డాల్ వచ్చి.
150 के 2 पीस, 150 के 2 पीस।
ఆహా, ఇక్కడ కూడా 75 అంటున్నాడు. ఇందాక వాడైతే 100 అని చెప్పాడు. 75 రూపీస్ చూసారు కదా. అలాగే ఇక్కడ డ్రెస్సెస్. ఇదేంటి సెంటర్, ఇది కరోల్ బాగ్ సెంటర్. ఈ 4 రోడ్ల జంక్షన్లో మొత్తం షాపింగ్స్ ఏనండి ఇవంతా కూడా. ఇక్కడైతే హెయిర్ స్టైల్కి సంబంధించినవి అయితే ఉన్నాయి.
How much భయ్యా? 100. 100 అంటండి ఇది. మనకి సరోజిని మార్కెట్లో అయితే 50 రూపీస్కి వచ్చింది అది. అలా ఇక్కడైతే డ్రెస్సెస్ ఉన్నాయి. Jeans pants, sweaters, night pants ఇవన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి ఇటు సైడ్. అలాగే ఇక్కడైతే ఈ షాప్లో సారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయనుకుంటండి. చుడిదార్స్ అండ్ సారీస్ ఇవన్నీ కూడా. అలా ఇటు సైడ్ వెళ్దాం ఒకసారి లోపలికి. చాలా షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి, ప్రతి స్ట్రీట్లో కూడా ఉంటాయి లోపల లోపలికి. నేనైతే పై పైన చూపిస్తున్నాను మీకు. Thank you. ఇవన్నీ dress items, T shirts, night pants.
ఇవన్నీ డ్రెస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ నేను డ్రెస్సెస్. కోయి thank you. Okay <laughs> okay okay, it's okay, it's okay భయ్యా, thank you, thank you. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కరోల్ బాగ్ మార్కెట్ అండి. ఇది ఒక సెంటర్. ఇందాక మనం అటు సైడ్ వెళ్ళాం కదండి. ఈ కరోల్ బాగ్ మొత్తం సెంటర్ అంతా కూడా స్ట్రీట్ స్ట్రీట్కి కూడా మొత్తం బట్టల షాపులు అయితే ఇలా ఉన్నాయండి. లెహంగాలు అయితే చాలా బాగున్నాయి, చాలా కాస్ట్ ఉంటాయి అనుకుంటా. మనం లోపలికైతే వెళ్ళట్లేదు, మీకు ఓన్లీ పైనుంచి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తే ఇవన్నీ కిడ్స్ వేర్ అండి. ఇవి కిడ్స్ వేర్ షాప్ మాట ఇది. ఇది కూడా అదే కిడ్స్ వేరే. అలాగే ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా బ్లాంకెట్స్ అండి. ఇవన్నీ నేను
नहीं नहीं, रुआ नहीं लगा हुआ, वैसे माल जैसे कई बार नीचे गिर जाता है, मिट्टी डस्ट लगी हुई है, माल अभी नीचे नहीं गिर गया।
हाँ जी बोलो।
How much?
Single bed, double bed?
Double bed.
1250.
1250.
This one.
Okay.
Single bed, double bed.
Okay, 1250.
ये वाले 1850.
Single bed how much?
Single bed 1550, 600.
ఇదైతే 600 అంటండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. Single bed.
ये सिंगल बेड।
ఓకే, 600 అంట. బాగున్నాయి. Thank you.
ये क्या है? ये क्या है?
YouTube. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా స్వెటర్స్ 350 అంటండి. ఇక్కడ చూస్తే అన్ని ప్యాంట్లు, షర్ట్స్, ఇవన్నీ కూడా ప్యాంట్స్, షర్ట్స్. ఇటు సైడ్ కూడా అవే ఉన్నాయండి. అలాగే blankets, జర్కినీస్. No no one, thank you.
देख लो, वीडियो तो बना लो।
Okay, tell me.
आप फ्री घूम रहे हैं, आप हम भी फ्री खड़े हैं, वीडियो बना लो।
<laughs> Thank you, thank you భయ్యా. How much price?
This one 350, this one 3,
Starting price 350. Okay, same same prices, different different?
ये this one line 350.
Okay, ఇవన్నీ కూడా 350 అంటండి. ఇక్కడ నుంచి ఇవన్నీ 350 అంట. This one
This half sleeve,
okay, no hands, sleeveless.
no hand, sleeveless.
Okay,
This one sleeveless, ये स्लीव वाला, ये फुल स्लीव।
స్లీవ్లెస్, ఈ sleeve.
हाँ, this sleeve
Okay, 350.
same price,
Sleeveless how much?
same price.
Same price. మొత్తం అన్నీ కూడా 350 అని అంటండి. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, thank you భయ్యా, thank you. ఇక్కడేమో కిడ్స్ వేర్ అండి, పిల్లలకి సంబంధించి ఉన్నాయి షార్ట్స్.
ఇవన్నీ ప్యాంట్స్. ఇక్కడైతే గ్లౌజెస్, అలాగే సాక్స్లు, గ్లౌజెస్, అలాగే మంకీ క్యాప్స్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇటు సైడ్ అయితే బెల్ట్లు, స్వెట్స్, ఇక్కడ అన్నీ కూడా వాచెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి మీకు ఇవన్నీ స్పీడ్ స్పీడ్గా చూపించేస్తాను. చూస్తున్నారుగా, ఎక్కడికి వెళ్ళినా ఇంక ఇవే sweaters, blankets, night dresses, shorts ఇవన్నీ కూడా. ఇగో బ్యాగులండి.
Madam piece 450 only. Brand piece.
Brand pieces only 450 starting price భయ్యా.
450.
ఓకే, 450 అంటండి ఇవి.
सब ब्रांड मिल जाएगा।
బ్రాండెడ్ అట.
Pure cotton.
Size different different కాస్టా?
Size सब 450।
సేమ్ 450.
हाँ, बिग साइज भी 450।
బడా సైజ్ ఆల్సో 450.
Pure cotton jeans.
పెద్ద Okay, stretchable.
हाँ, full stretchable pure cotton का।
Okay, cotton jeans stretchable only 450 అంటండి. ఏ సైజ్ అయినా కూడా 450 అనంట. ఇక్కడైతే అవైలబుల్గా ఉంది. బ్రాండెడ్ ఐటమ్ అంటండి. ఈ
ఫార్మల్ ప్యాంట్ भी 450।
నార్మల్ ప్యాంట్ ఆల్సో 450.
6 pocket cargo भी 450।
ఆహా, చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా ఇక్కడ 450కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి ప్యాంట్స్ అన్నీ. నేను ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you భయ్యా. ఇవన్నీ కూడా ఈ స్వెటర్స్ కూడా ఇందాక అక్కడ మీకు చూపించాను కదండి, 350 స్టార్టింగ్ ప్రైస్ అని.
अलग अलग प्राइस है, अलग अलग सेल, अलग अलग प्राइस, अलग अलग सेल है, आपको जो भी चाहिए मिल जाएगा।
అలాగే
ये सब आपको 800 का डबल बेड का है, डबल बेड का Double है बेड है, 800, 800 rupees Yes.
Double bed. How much price? 800.
ये वाला 1500, double bed double ली है, डबल बेड डबल।
Okay okay. ఆహా, ఇందాక వాడు చాలా రేట్ చెప్పాడండి. సేమ్ ఇక్కడికే వచ్చాం మనం, వీడియో తీసాను ఆల్రెడీ ముందు, ఒకసారి మీరు ఒకసారి చూడండి.
हाँ मैम,
ఇది అయితే ఓన్లీ 800 అంట డబుల్ బెడ్కి. చాలా బాగుంది.
ये वो अपना भाषा में वीडियो बना रहा है,
బెడ్షీట్ కూడా రావట్లేదు మనకి మంచిది 800కి.
हमारा वीडियो बन रहा है वहाँ जैसा जैसा मैं जी ma'am, 1500.
This one how much భయ్యా? How much? 1500.
Double bed.
Double bed.
Yes ma'am.
Different ఇదా?
Difference, quality difference.
Quality.
Quality difference. ये double layer, double layer, two side, inside और inside भी।
Double layer. Double layer.
Yes yes ma'am.
1500.
देखें ये हमारा वीडियो बन रहा है, देखता कैमरा देख जी मैडम, गुड ना जी। और fine quality 2500, good quality, super quality.
Okay.
500 start, 500 yuan starting, starting 500, 1 500, this quality 500 rupees.
Starting price how much? Starting 500. Show me 500. ఇదా?
Yes,
ఇందాకైతే వాడైతే 800 చెప్పాడండి. ఇదే సేమ్ ఇదే.
मैं हिंदी में बोल रहा हूँ और वो अपना भाषा में समझा रहा हूँ।
ఇదైతే 500 అంట స్టార్టింగ్ ప్రైస్. మనం అడిగితే 300 కూడా ఇచ్చేస్తారు.
उधर रहा, साइड में रहा, साइड में रहा।
బాగుంది. Okay, this one colour different different high.
Okay ma'am, अलग अलग difference colour, बहुत colour, colours के लिए लेना good colour, super colour, good ना मैम, गुड ना, सुपर ना,
Colour colour okay, very nice. Super nice, very nice. బడా అచ్చా.
गुड।
ఈయన ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి. హుస్సేన్ అంటండి ఈయన పేరు. పిలిచి మరి మళ్ళీ మా వీడియో అయితే తీయండి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు, అందుకని తీస్తున్నాం.
1 मिनट वेट करेंगे,
బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజుల్లోనే ఉన్నాయి.
तो madam
How much price? Starting price?
this one 120 का, 120
This one 120. ఇది ఎక్కువ రేట్ చెప్తున్నాడండి. ఇందాక మనం 70 రూపాయలు 75 రూపాయలు చెప్పాడు అక్కడ.
आपके लिए 100 रुपये लगा देगा। ये बोलता भी है, देखो
రెండు కూడా 150 రూపాయలు చెప్పాడు ఆ చివర. ఇక్కడ 120 అంటండి.
ये देखो,
ఇలా ఉంటుంది కరోల్ బాగ్ మార్కెట్ అంటే. మనమైతే బేరమాడే తీసుకోవాలి, రీజనబుల్గా అయితే ఉండవు. 120 అంటండి. అలాగే బిగ్ డాల్
वो आपको 350 का आ जाएगा।
350 అంటండి అది. ఇది 350. Kids bags how much? Kids bag, bag Mickey Mouse
Bag Mickey Mouse बोलने का 250, आपके लिए 150 लगा देगा, cheap rate.
bag cheap rate.
हाँ
I know.
आपका बीच चिन्ह है।
Yeah, no kids. Thank you.
Okay
అది ఇవండి 120 అట.
అదండి, చూసారు కదా, ఇదంతా కూడా కరోల్ బాగ్ మార్కెట్. మీకు మొత్తం అయితే చూపించేశాను కరోల్ బాగ్ మార్కెట్ అంతాని. ఇది మొత్తం 2 జంక్షన్లో కరోల్ బాగ్ మార్కెట్ ఉంటుందండి. ఇది ఒక జంక్షను, అటు సైడ్కి వెళ్తే అదొక జంక్షన్ అండి. ఈ నాలుగు రోడ్ల జంక్షన్లో కూడా కరోల్ బాగ్ మార్కెట్, ప్రతి సందులో కూడా ఉంటాయి షాపులు. కొన్నట్లుగా నేను మీకైతే చూపించడం జరిగింది. ఓకేనా? ఇక్కడైతే రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉండవండి, మనం బేరమాడి తీసుకోవాలి. అలాగే మీకు సరోజిని మార్కెట్ అయితే చూపించాను కదా, ఒకసారి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. అక్కడైతే చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైజెస్తో అయితే ఉంటాయండి. మన బ్యూటీ ఐటమ్స్ ఏంటి, అలాగే ఇంటీరియర్ డెకరేషన్స్ ఏంటి, పిల్లల బట్టలు ఏంటి, A to Z కూడా అన్నీ కూడా అక్కడ అయితే జ్యువెలరీస్ ఏంటి అన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. అలాగే రీజనబుల్ ప్రైజెస్ అనమాట బట్టలు అన్నీని. ఓకేనా? మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.